అమ్మా ఏం చేస్తున్నావు? నేనేం తెచ్చినా చూడు.
అంత పెద్దగా
ఏం చేస్తున్నారు అత్తమ్మ?
క్యారట్ మామిడికాయ పచ్చడి.
అవునా? మామిడికాయలు ఎక్కడివి?
నాని తీసుకొచ్చాడు.
ఆహా! ఎలా చేస్తున్నారు చెప్పండి నాకు ఒకసారి, నేర్చుకుంటా.
క్యారెట్ చెక్కు తీసుకొని, మామిడికాయ కూడా చెక్కు తీసుకొని, రెండు కలిపి రోట్లో వేసుకొని మంచిగా దంచుకొని, కారం ఉప్పు పసుపు వేసి దంచుకొని.
హ్మ్. హ్మ్. ఆ! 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 మరి రోట్లో వేసి దంచేటప్పుడు మిక్సీలో వేయొచ్చుగా, ఎందుకు దంచుకోవడం?
మిక్సీలో అయితే బాగోదు, జారు జారుగా ఉంటుంది.
ఆ!
రోట్లో అయితే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది.
ఆహా! అవునా? ఓకే. ఇప్పుడు మీరు చేసే చట్నీ టిఫిన్స్లోకా లేకపోతే అన్నంలో తినడానికా?
రైస్లో బాగుంటుంది, ఇడ్లీలోకి తినొచ్చు, దోశలోకి తినొచ్చు, బాగుంటుంది.
హ్మ్. అవునా?
రెండు మూడిట్లో కూడా కాంబినేషన్ బాగుంటుంది.
హుహు. ఇప్పుడు ఈరోజైతే మాకు ఓన్లీ చట్నీనేనా? వేరే కర్రీ ఏం చేయలేదా మీరు?
చేసా.
ఏం చేశారు?
క్యాబేజీ పెసరపప్పు కర్రీ.
క్యాబేజీ పెసరపప్పా? ఎక్కువ క్యాబేజీలో శనగపప్పు వేసి వండుతారుగా, మీరు పెసరపప్పు వేసారా?
పెసరపప్పు బాగుంటుంది, అసలు టేస్ట్గా ఉంటుంది, సన్నగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది.
అవునా? ఇస్ కలిసిపోతుందా?
అదే శనగపప్పు అనుకో బాగా పళ్ళకి మంచిగా తలుగుతూ ఉంటుంది కాబట్టి తినలేరు, అది ఎక్కువ తలుగుతుంటుంది.
ఆ! అవునా? ఆహా!
ఇదైతే బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, కలిసిపోద్ది.
హుహు. Vedansh ఏం చేస్తున్నాడు అత్తమ్మ పాపం?
ఈరోజు యాక్షన్ వేసాక కాలు నొప్పి గడ్డు కట్టింది బాగా.
ఆ! ఎట్లా మరి అది ఎలా తగ్గిద్ది?
ఐస్ పెడితే తగ్గిపోద్ది పిల్లలకి.
ఆ! ఐస్ పెడితే తగ్గిపోతుందా?
ఎప్పుడైనా అట్లా గడ్డు కట్టినప్పుడు ఐసే పెట్టాలి కాలుకి.
వాడు కాలు నడవడం కూడా చాలా కష్టంగా నడుస్తూ ఉన్నాడు.
అవును, గడ్డుగా ఉంది కాబట్టి బాగా
ఇప్పుడు ఇది దంచిన తర్వాత ఏం చేస్తారు మీరు ఇప్పుడు?
పోపు వేసుకోవాలి అన్నీ, తాలింపు దినుసులు పెట్టి మొత్తం.
ఎలా వేయాలి చెప్పండి ఒకసారి నాకు.
పొయ్యి ఫస్ట్ పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి 4 స్పూన్లు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఎండుమిరపకాయలు వేయాలి.
ఎండుమిర్చి వేసుకోవాలి. ఎన్ని వేసుకోవాలి ఎండుమిర్చి?
ఒక 2 తుంచి వేసుకోవాలి.
2 ఎండుమిర్చి తుంచేసుకోవాలా?
వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు, తర్వాత
హ్మ్. హ్మ్. హ్మ్.
సాయి పెసరపప్పు, సాయి మినప్పప్పు,
ఓకే. ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు,
జీలకర్ర, ఆవాలు, తర్వాత ఎల్లిపాయలు.
ఎల్లిపాయలు ఇందాక మీరు దంచుకున్నారుగా, అవి ఎల్లిపాయలు ఇందులో వేసారు.
ఇవి కొంచెం వేగిన తర్వాత, ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి.
కొంచెం వేయించుకోవాలి. ఎల్లిపాయలు వేసేసుకున్నాం.
తర్వాత కరివేపాకు,
కరివేపాకు వేస్తే అయిపోయినట్టే పోపు.
లాస్ట్లో ఇంగువ వేసుకోవాలి.
ఇంగు వేసుకోవాలి.
ఇంగువ వేసుకొని చట్నీ దాంట్లో వేసేసుకొని
ఓకే. కొంచెం మగ్గించుకోవాలి.
మగ్గించుకోవాలి. కొంచెం ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు మగ్గితే చాలు, ఇక ఎక్కువ అక్కర్లా.
ఎంతసేపు ఉంచాలి? అంతే, ఎక్కువసేపు అవసరం లేదు.
ఎందుకంటే క్రిస్పీగా ఉంటే బాగుంటుంది, మరీ మెత్తగా అయ్యేదాకా ఉంచకూడదు.
మాడిపోయిద్దా? ఓకే, అంటే 2 నిమిషాలు ఉంటే సరిపోతుంది.
2 నిమిషాలు కలుపుకుంటా చిన్న సెగ మీద కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు మరీ మెత్తగా అవ్వకుండా ఉంటుంది. రైస్లో కలుపుకున్నా బాగుంటుంది, కళ్ళ కళ్ళ తగులుతుంటుంది పంటికి.
సరే, కలుపుతూ.
కలుపుతూ ఉండాలి ఎప్పుడు మాడకుండా దగ్గరగా ఉండి తిప్పుకుంటా చూసుకోవాలి.
ఓకే, అయిపోయింది. ఓకే, నాకు పెట్టండి అత్తమ్మ, కొంచెం టేస్ట్ చూస్తాను చట్నీ.
చూడు, తిను. రైస్లో వేసుకుంటే బాగుంటుంది వేడి వేడిగా. వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకొని చట్నీ వేసుకొని తింటే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
అటెక్కడికి వెళ్తున్నారు?
నానికి
అదేంటి నాకు పెడతా అన్నారుగా ఫస్ట్.
నాని మామిడికాయ తెచ్చాడు కాబట్టి నానికి, నీకు లేదు, నీకు లాస్ట్.
అదేంటి నాకు కూడా కావాలి, నేను ఒప్పుకోను, నాకు తెలీదు నాకు.